ప్రియమైన విద్యార్థులారా, నిన్న మనం ఓ మూడు పద్యాలని చెప్పడం జరిగింది. ఆ మూడు కూడా ఈ విద్యార్థులు చూడకుండా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే దేశ భాషలందు తెలుగు లెస్స అని మొట్టమొదటిసారిగా ఎవరు చెప్పారనే విషయం మనందరికీ కూడా చాలామంది శ్రీకృష్ణదేవరాయలు అంటారు. కారణం ఏంటంటే, తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అని కవి చక్రవర్తి అయిన శ్రీనాథ్ శ్రీకృష్ణదేవరాయలు పలకడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల కంటే ముందు కాలం వాడైనటువంటి కవి సార్వభౌముడు శ్రీనాథుడు మొట్టమొదటిసారిగా దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. ఆ పద్యాన్ని ఇక్కడ నేను చూసి చెబుతాను, నా విద్యార్థులు చూడకుండా చెబుతారు. జనని సంస్కృతంబు సకల భాషలకును, దేశ భాషలందు తెలుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద, మెచ్చుటాడు బిడ్డ మేలు కాదే.
జనని సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స. జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే.
పద్యాత్మక పొడుపు కథలు రెండు పద్యాలు ఉన్నాయమ్మా. అంటే పద్యాల్లో పొడుపు కథలు. మరి ఆ పొడుపు కథలు అంటే మీరే చెప్పాలి. వాళ్ళు పద్యం చదివిన తర్వాత నేను అడుగుతాను, అప్పుడు మీరు చెప్పాలి. రాతి పేరే గాని మెత్తగా ఉంటుంది, దంతకర్ర పేరు దంచలేదు, చకిలంబులాగా చచ్చిపడుంటుంది, రైలు బండిలాగా ప్రాకుతుంది.
రాతి పేరే గాని మెత్తగా ఉంటుంది, దంతకర్ర పేరే దంచలేదు, చక్కిలంబులాగా చచ్చిపడుతుంది, రైలు బండిలాగా ప్రాకుతుంది.
ఏమిటది? రోకల బండ. కనులు మూడు కలవు కాదు త్రినేత్రుండు, పక్షిగాడు చెట్టు పైన నుండు, జలము దాచియుండు నిలవేగుడు కాడు, దీని భావమేమి తిరుమలేశా.
కనులు పక్షిగాడు చెట్టుపై నుండు జలము దాల్చియుండు నీలి మేఘముగాడు. దీని భావమేమి తిరుమలేశ?
దీని భావమేమి తిరుమలేశ? టెంకాయ అంటే మనము నిత్యము కూడా దేవాలయంలో దేవుని కోరికలు నెరవేర్చమని చక్కగా మనం మంచి టెంకాయని ఏరి కోరి మరి కొడతాం. దాన్నే మనం కొబ్బరికాయ అంటాము. మరి చక్కగా ఈ నలుగురు విద్యార్థులు కూడా మూడు పద్యాలని చక్కగా ఆలపించారు. వీరందరినీ కూడా మనం అభినందించాలి కదా మరి. ఓకే.